నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ఏకోనాశీతితమః సర్గః, డెబ్భై తొమ్మిదవ సర్గ. మంత్రులు మున్నగువారు రాజ్యమును స్వీకరింపుమని భరతుని కోరుట, భరతుడు అభిషేక సామాగ్రికి ప్రదక్షిణము చేసి రాముడే రాజ్యాధికారి అని పలికి ఆయనను మరలించి తెచ్చుటకై తగు ప్రయత్నము చేయుడు అని ఎల్లరనూ ఆదేశించుట. తతః ప్రభాత సమయే దివసేథ చతుర్దశే సమేత్య రాజకర్తారో భరతం వాక్యమబ్రువన్. పిమ్మట పదునాలుగవ దినమునందు రాజును చేయు అధికారము గల అమాత్యాదులు భరతుని వద్దకు వెళ్లి ఇట్లు పలికిరి. గతో దశరథ స్వర్గం యోనో గురుతరో గురుః రామం ప్రవ్రాజ్య వై జ్యేష్ఠం లక్ష్మణం చ మహాబలం. మన అందరికీ అధిక పూజ్యుడైన దశరథుడు జ్యేష్ఠ కుమారుడైన రాముని మహాబలవంతుడైన లక్ష్మణుని వనమునకు పంపివేసి తాను స్వర్గస్థుడైనాడు. త్వమద్య భవనో రాజా రాజపుత్ర మహాయశః సంగత్యా నాపరాధ్నోతి రాజ్యమేతదనాయకం. మహాయశస్శాలివైన ఓ రాజకుమారా, ఇప్పుడు నీవు మాకు రాజువు అగుము. అరాజకమైన ఈ రాజ్యములోని ప్రజలు దైవవశముచే పరస్పర పీడనము మొదలైన అపరాధములు చేయుటలేదు. నీవు ఆలసించినచో అట్టి ఉపద్రవములు కూడా ప్రారంభము కావచ్చును. ఆభిషేచనికం సర్వమిదమాదాయ రాఘవా ప్రతీక్షతే త్వాం స్వజనః శ్రేణయశ్చ నృపాత్మజ. రాజకుమారుడవైన భరతా, నీ వారందరూ శ్రేణులు అభిషేక సంభారములు సిద్ధము చేసుకొని నీ కొరకై వేచి ఉన్నారు. రాజ్యం గృహాణ భరత పితృపైతామహం ధ్రువం అభిషేచయ చాత్మానం పాహి చాస్మాన్నరర్షభ.
నరశ్రేష్ఠుడవైన భరతా, పితృ పితామహ క్రమమున వచ్చుచున్న స్థిరమైన ఈ రాజ్యమును గ్రహించి రాజ్యాభిషిక్తుడవై మమ్ము పరిపాలించుము. ఆభిషేచనికం భాండం కృత్వా సర్వం ప్రదక్షిణం భరతస్తం జనం సర్వం ప్రత్యువాచ ధృతవ్రతః. నియమమును అవలంబించిన భరతుడు అభిషేకమునకు సంబంధించిన ఆ సమస్త వస్తు సముదాయమునకును ప్రదక్షిణ నమస్కారములు చేసి వారందరికీ ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. జ్యేష్ఠస్య రాజతా నిత్యముచితా హి కులస్య నః నైవం భవంతో మాం వక్తుమర్హంతి కుశలా జనాః. మా వంశములో ఎల్లప్పుడూ పెద్ద కుమారుడే రాజు అగుట ఉచితముగా ఉన్న ఆచారము. అన్నియూ తెలిసిన మీరు నాతో ఇట్లు పలుకుట యుక్తము కాదు. రామః పూర్వో హి నో భ్రాతా భవిష్యతి మహీపతిః అహం త్వరణ్యే వత్స్యామి వర్షాణి నవ పంచ చ. మా సోదరులలో పెద్దవాడైన రాముడు రాజు కాగలడు. నేను పదునాలుగు సంవత్సరములు అరణ్యములో నివసించెదను. యుజ్యతాం మహతీ సేనా చతురంగ మహాబలా ఆనయిష్యామ్యహం జ్యేష్ఠం భ్రాతరం రాఘవం వనాత్. నాలుగు విధములైన బలములు కల మహాసైన్యమును సమకూర్చండి. నేను నా జ్యేష్ఠ సోదరుడైన రాముని అరణ్యము నుండి తీసుకుని వచ్చెదను. ఆభిషేచనికం చైవ సర్వమేతదుపస్కృతం పురస్కృత్య గమిష్యామి రామహేతోర్వనం ప్రతి. సంస్కరించిన ఈ అభిషేక సంభారములన్నీ ఎదుట ఉంచుకొని రాముని తిరిగి తీసుకుని వచ్చుటకు అడవికి వెళ్ళెదను. తత్రైవతం నరవ్యాఘ్రమభిషిచ్య పురస్కృతం ఆనేష్యామి తు వై రామం హవ్యవాహమివాధ్వరాత్. పురుషశ్రేష్ఠుడైన రామునకు అక్కడనే రాజ్యాభిషేకము చేసి ఆతనిని ముందు ఉంచుకొని యజ్ఞము నుండి అగ్నిని తీసుకుని వచ్చినట్లు తీసుకుని వచ్చెదను. నస కామం కరిష్యామి స్వామి మాం మాతృగంధినీం వనే వత్స్యామ్యహం దుర్గే రామో రాజా భవిష్యతి. నా తల్లి అను పేరు పెట్టుకొనిన ఈమె కోరిక తీరునట్లు నేను చేయను. నేనే దుర్గమమైన అరణ్యములో నివసించెదను. రాముడు రాజు కాగలడు. క్రియతాం శిల్పిభిః పంథాః సమాని విషమాణి చ రక్షిణశ్చాను యాంతు పథిదుర్గ విచారకాః. శిల్పులు ఎత్తుపల్లములున్న ప్రదేశములు సమములుగా ఉండునట్లు చేసి మార్గములను ఏర్పరచవలెను. ప్రవేశించ శక్యము కాని ప్రదేశములలో సంచరించగలుగు రక్షకులు మార్గమునందు మన వెంటనే రావలెను. ఏవం సంభాషమాణం తం రామహేతోర్నృపాత్మజం ప్రత్యువాచ జనః సర్వః శ్రీమద్వాక్యమనుత్తమం. రాముని విషయమునందు ఈ విధముగా మాటలాడుచున్న ఆ భరతునితో ఆ జనులందరూ శోభాయుక్తము చాలా ఉత్తమము అయిన మాట పలికిరి. ఏవం తే భాషమాణస్య పద్మాశ్రీరుపతిష్ఠతాత్ యస్త్వం జ్యేష్ఠే నృపసుతే పృథివీం దాతుమిచ్చసి. పెద్దవాడైన రాజకుమారునికి రాజ్యమును ఇవ్వవలెను అని అభిలషించుచు ఈ విధముగా మాటలాడుచున్న నిన్ను శోభాయుక్తురాలైన లక్ష్మి ఆశ్రయించుగాక. అనుత్తమం తద్వచనం నృపాత్మజ ప్రభాషితం సంశ్రవణే నిశమ్య చ ప్రహర్షజాంతం ప్రతిబాష్ప బిందవో నిపేతురార్యానననేత్ర సంభవాః. తమ చెవులు ప్రత్యక్షముగా వినునట్లు ఆ రాజకుమారుడు పలికిన మాటలు విన్న పిదప ఆతని విషయమున కలిగిన ఆనందము చేత ఆ పూజ్యులైన జనుల నేత్రముల నుండి కన్నీటి బిందువులు కారినవి. ఊచుస్తే వచనమిదం నిశమ్య హృష్టాః సామాత్యాః సపరిషదో వియాత శోకాః పంథానం నరవర భక్తిమాంజనశ్చ వ్యాదిష్టస్తవ వచనాచ్చ శిల్పివర్గః. అమాత్యులు పరిషత్తు కలిసిన ఆ జనులందరూ ఆతని మాటలు విని సంతోషించి, ఓ నరశ్రేష్ఠ, నీ ఆజ్ఞ ప్రకారము భక్తిమంతులైన జనులను శిల్పి సముదాయమును మార్గ నిర్మాణము చేయుడని ఆదేశించినాము అని పలికిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకోనాశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.